మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకున్నాము. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 14వ వచనము. నిశ్చయంగా నేను నిన్ను ఆశీర్వదించును, నిశ్చయంగా నేను నిన్ను విస్తరింపజేతును అని వాగ్దానము మన పట్ల దేవుడు చేస్తా ఉన్నాడు. యేసయ్య మనతో స్నేహితుడుగా ఉంటాడు. దేవునితో మనం సహవాసం కలిగిన వారిగా ఉండాలి. మనపై దయా, కనికరం, వాత్సల్యత చూపించే దేవుడుగా ఉంటున్నాడు. యేసయ్య ప్రేమ శాశ్వత కాలము ఉంటుంది. మనపై దేవుడు కృపను చూపించే దేవుడుగా ఉంటున్నాడు. దేవుడు మన పట్ల గొప్ప కార్యములు, అద్భుతములు జరిగించే దేవుడుగా ఉంటున్నాడు. సమస్తము దేవుడు మన కొరకు సమకూరుస్తాడు. గొప్ప కార్యములు దేవుడు మన జీవితాల్లో జరిగిస్తాడు. అబ్రహామును అన్ని విషయాలలో ఆశీర్వదించినట్టుగా మనము చూస్తున్నాము, విస్తరింపజేసినట్టుగా మనం చూస్తున్నాము. అదే రీతిగా దేవుడు మనల్ని కూడా అన్ని విషయాల్లో ఆశీర్వదించే దేవుడుగా ఉంటున్నాడు. విస్తరింపజేస్తాడు, అభివృద్ధి పరుస్తాడు, వర్ధిల్ల చేస్తాడు, దీవించే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని ఎన్నడూ కూడా దేవుడు విడువడు, ఎడబాయడు, తోడుగా ఉండి నడిపిస్తాడు, మేలు చేస్తాడు, మనకు సహాయము చేసే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని దర్శిస్తాడు, ఆదరిస్తాడు, బలపరుస్తాడు, ధైర్యపరుస్తాడు. కరువులో సమృద్ధిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఇస్సాకును దేవుడు ఆశీర్వదించినట్టుగా మనము చూస్తున్నాం. యాకోబును ఆశీర్వదించినట్టుగా మనం చూస్తున్నాం. అదే రీతిగా దేవుడు మనల్ని కూడా నిశ్చయముగా ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు, విస్తరింపజేసే దేవుడుగా ఉంటున్నాడు. మనం బలమైన నమ్మకం, విశ్వాసము కలిగి ఉండాలి. మనం వేచి ఉండేవారిగా ఉండాలి. దేవుని సన్నిధిలో ఎదురు చూసే వారిగా ఉండాలి, కనిపెట్టే వారిగా ఉండాలి. నిరీక్షణతో మనం ఎదురు చూసినట్లయితే దేవుడు మన జీవితాల యొక్క వాగ్దానమును తప్పకుండా నెరవేరుస్తాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. యేసయ్య మా దేశాన్ని కనికరించండి ప్రభా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి ప్రభా. నీకు స్తోత్రాలయ్యా తండ్రి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. ఎవరు ఏ బాధ సమస్యలు ఉన్నారో ప్రభా తండ్రి, వారిని దర్శించు తండ్రి. వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించు తండ్రి. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన.
వరకు అప్పులు తీర్చి ఆశీర్వదించి దీవించు ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. నిశ్చయముగా ప్రభా అయా తండ్రి నేను నిన్ను ఆశీర్వదిస్తానన్నావు ప్రభా, నిశ్చయముగా నేను విస్తరింపజేస్తానని తండ్రి వాగ్దానం చేసిన దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. మాలో ప్రభలో విశ్వాస నమ్మకం దయచేయండి అయ్యా, నిరీక్షణ దయచేయండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. నీ సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేసే కృపను మాకు దయచేయండి అయ్యా. అయ్యా మాపై కృప చూపే దేవుడు, దయా కనికరం వాత్సల్యత చూపించేవాడు ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి నాయన. మాకు సహాయం చేయవాడు, మాకు మేలు చేయవాడు తండ్రి, మమ్మల్ని దర్శించేవాడు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. కరువులో సమృద్ధినిచ్చేవాడు తండ్రి, స్తోత్రాలు ప్రభా. దేవ ఇస్సాకును యాకోబును ఆశీర్వదించినట్టుగా ప్రభా తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. మమ్మల్ని కూడా ప్రభా నువ్వు ఆశీర్వదించేవాడు తండ్రి, వర్ధిల్ల చేయవాడు, అభివృద్ధి పరచువాడు, విస్తరింప చేయవాడు తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. ఈ యొక్క వాగ్దానం నాయన ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభా నెరవేర్చి మహిమ పొందమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. దేవుడు ఆ రీతిగా నిశ్చయంగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, విస్తరింపజేస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్లి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.